ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జనవరి 24 శనివారం రోజున మీరు కోరుకున్న ప్రేమ మీకు దక్కబోతుంది. ఈ తులారాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వల్ల మీకు స్వర్ణయుగం అనేది మొదలు కాబోతుంది. మీ జీవితంలో కీలకమైన నిర్ణయాల్లో విజయాలు లభిస్తాయి. ప్రయాణాల్లో లాభాలు చూస్తారు. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీరు ఆశించిన లాభాలను పొందుతారు. కొన్ని ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఈ రోజున మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. విదేశాల్లో ఉన్నవారు మంచి శుభవార్త వింటారు. ఈ రోజున శుక్రుని ప్రభావం వల్ల మీకు భావోద్వేగాలు బయటపడే సమయం ఇది. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా ఖచ్చితంగా పరిష్కారం చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. ఇక తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారికి జనవరి 24 శనివారం రోజున అయితే మీరు కోరుకున్నది మీకు దక్కబోతుంది. ఈరోజు మీరు మర్చిపోని రోజుగా మీకు జీవితంలో ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రోజున మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. స్వర్ణయుగం కూడా మీకు మొదలు కాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి ఊహించని అదృష్టం మీకు కలిసి రాబోతుంది. అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు అలంకార ప్రియులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు స్త్రీలు అయితే నిలువెత్తు అద్దం ముందు నిల్చొని తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు.
ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు ఎత్తుకు పై ఎత్తు వేయటంలో నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. వీరు గొప్ప మేధావులుగా కూడా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి వారు అధిరోహిస్తారు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యుత్త ఉపయమ సాధనతో దిశగా అడుగులు ముందుకు వేసి విజయాలను సాధిస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరికి పట్టుదల, ధైర్యం, తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోరు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడతారు. కానీ వీరికి పరిస్థితులు అయితే అనుకూలంగా ఉండవు. చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు వీరి భుజానపైనే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు తమ యొక్క అంతర్గత ఆలోచనలను కూడా ఎవరితో పంచుకోరు. అదేవిధంగా ఈ తులారాశి వారు ఇతరుల కుయుక్తులకు లొంగరు. తులారాశిలో జన్మించిన వారు ప్రజాకర్షణ కూడా కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ప్రజాభిమానానికి సంబంధించి విద్య, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తూ ఉంటారు. వీరు ఆర్థిక క్రమశిక్షణ అంటే వీరికి చాలా ఇష్టం. వీరు డబ్బు పొదుపు చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను కూడా అభివృద్ధి చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు ఏంటంటే సున్నితంగా, న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పుతారు. మధ్యవర్తిత్వానికి వీరు ఎప్పుడూ ముందుంటారు అని చెప్పుకోవచ్చు. తులారాశి వారు బంధాలకు, బంధుత్వాలకు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ రాశివారు వీరి ప్రేమ చాలా గొప్పది అని చెప్పుకోవచ్చు. వీరు చాలా రొమాంటిక్గా కూడా ఉంటారు. తమ యొక్క భాగస్వామిని అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం అనేది వీరికి ఉంటుంది. ఈ రాశి వారు ఒకరి కింద తగ్గి ఉండడం అనేది వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అలాగే ఒకరి కింద పని చేయడం కూడా వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఈ యొక్క తులారాశి వారికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారు. కొంతమంది వ్యక్తులు నిజమైన స్నేహాన్ని కోరుకుంటారు. కొంతమంది వ్యక్తులు వీరి డబ్బును చూసి వీరితో స్నేహాన్ని చేస్తూ ఉంటారు. కొంతమంది వ్యక్తులు వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరి బంధువులు కావచ్చు, వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. అటువంటి వారి వల్లనే వీరి జీవితంలో అయితే వీరు అనేక సమస్యలను, అనేక బాధలను పడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క తులారాశి వారికి జనవరి 24 శనివారం రోజున అయితే మీకు మీరు కోరుకున్నది మీకు దక్కబోతుంది. ఈ రోజు మీకు జీవితంలో మర్చిపోని రోజుగా ఉండబోతుంది. ఈ రోజున వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీరు మంచి ఫలితాలను పొందబోతున్నారు. వృత్తి ఆర్థిక విషయంలో మీకు ఉద్యోగ రంగంలో మంచి గుర్తింపు లభించబోతుంది. ఉద్యోగ రంగంలో మీ శ్రమకు ప్రతిఫలం దక్కుతుంది. మీ శ్రమకు గుర్తింపు లభిస్తుంది. అలాగే ఈ సమయంలో ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. మీకు ఆర్థిక విషయంలో మంచి పురోగతి లభిస్తుంది. కెరియర్లో స్థానాన్ని పటిష్టం చేసుకోవడానికి క్రమశిక్షణ పాటించడం మీకు చాలా అవసరం. కుటుంబ విషయాన్ని చూసుకుంటే కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. మీ ఇంట్లో ప్రశాంత వాతావరణం అనేది ఈ సమయంలో ఉండబోతుంది. ఈ సమయంలో ఆరోగ్యంలో మీకు కొన్ని ఇబ్బందులు వచ్చినా సరే వాటిని అధిగమిస్తారు. ఇది మీరు ఒత్తిడి పెంచుకోకండి. ఈ సమయంలో మీ గత కొంతకాలంగా మీరు ఒక గృహం కొనుక్కోవాలి లేదా ఒక వాహనం కొనుక్కోవాలి అన్న మీ యొక్క పెద్ద కోరిక అయితే ఈ సమయంలో నెరవేరబోతుంది. ఒక గృహంకు సంబంధించి మంచి నిర్ణయం తీసుకోవడం లేదా ఒక వాహనం కొనడానికి మంచి నిర్ణయం తీసుకోవడం అనేది ఈ రోజున జరుగుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు కూడా ఈ సమయంలో మీకు లభించబోతుంది. ఈ సమయంలో మీకు ప్రయాణాల్లో కూడా లాభాలు కలుగుతాయి. కీలకమైన నిర్ణయాల్లో విజయం లభిస్తుంది. పెద్దల ఆశీస్సులు కూడా మీకు ఈ రోజున అందుతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి త్వరలోనే మీకు ఉద్యోగం లభిస్తుంది. ఈ రోజున మీ యొక్క భాగస్వామి అనుకోకుండా చక్కటి పని చేయవచ్చు. అది నిజంగా మీకు మరపురాని రోజుగా ఈరోజు మిగిలిపోవచ్చు. ఈ రోజున తులారాశిలో జన్మించిన వారికి మాత్రం ఒక స్త్రీ మీ జీవితంలోకి రాబోతుంది. ఆ స్త్రీ వల్ల మీ జీవితం గొప్ప మలుపు తిరగబోతుంది. ఆ స్త్రీ వల్ల మీకు ఎంతో అదృష్టం కూడా కలగబోతుంది. ఈ రోజున తులారాశి వారి ప్రేమ జీవితం ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. కొత్తగా ఒక స్త్రీ పరిచయంతో మీకు జీవితం అద్భుతంగా మారబోతుంది. ఆ స్త్రీ వల్ల అదృష్టం, ఐశ్వర్యం కూడా మీకు కలిసి వస్తుంది. ఆ స్త్రీ మీ మనస్సు తెలుసుకొని మీ దగ్గరికి రావడం వల్ల మీకు ఎంతో సంతోషపడతారు. మీలాంటి మంచి గుణగణాలు ఉన్న వ్యక్తి వారికి కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఆ స్త్రీ మీకు సరి అయిన జోడిగా కలుగుతుంది. అదేవిధంగా వివాహం అయిన వారికి కూడా ఒక స్త్రీ పరిచయం కాబోతుంది. ఆ స్త్రీతో మీకు ఒక కొత్త స్నేహబంధం కూడా ఏర్పడబోతుంది. ఈ రోజున అయితే తులారాశి వారికి మీరు కోరుకున్న ప్రేమ ఈ రోజున మీకు దక్కబోతుంది. ఈ రోజున వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీరు ఆశించిన ఫలితాలు పొందుతారు. మీరు సమయాన్ని వృధా చేయకుండా మీరు ఎంత కష్టపడతారో దానికి రెట్టింపు ఫలితాలు ఈ రోజున మీరు చూస్తారు. పాత స్నేహితులను కూడా ఈరోజు కలుసుకుంటారు. వారితో మీరు చాలా ఆనందంగా ఉంటారు. ఈరోజు లక్ష్మీదేవి ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.